కాదేది కవితకు అనర్హం అని ఒక మహాకవి అన్నారు. అంటే కవిత రాయడానికి కానీ, చదవడానికి కానీ, చెప్పడానికి కానీ ఏది అనర్హం కాదు, అన్నీ కూడా అర్హమే. దాన్ని బట్టి ఏదైనా చేయొచ్చని ఆ మహాకవి సారాంశం. దానిని స్ఫూర్తిగా తీసుకుని దానికి విరుద్ధంగా తెలుగు దొంగల పార్టీ నాయకులు, కార్యకర్తలు నేడు రాష్ట్రంలో బీభత్సాన్ని సృష్టిస్తున్నారు. వినుకొండలో ఆ కార్యకర్తని చేతులు నరికి హత్య చేస్తే అలాంటి సంఘటనలు రాష్ట్రం అంతా కూడా కోకొల్లలుగా జరిగాయి. ఇవన్నీ కూడా మరువక ముందే వాళ్ళకు ఓటు లే ఓటు వేయలేదన్న కారణంతో విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో గ్రామంలో ఒక మాజీ సైనికుడి ఇంటిని కూల్చివేశారు తెలుగుదేశం నాయకులు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ వ్యక్తి కూడా తెలుగుదేశానికి తప్ప ఇంకా దే ఇంకా దేనికి ఓటు వేయకూడదు, అసలు తెలుగుదేశం పార్టీ గురించి తప్ప దేని గురించి మాట్లాడకూడదు, ఏ జెండా మోయకూడదని వీళ్ళ ఉద్దేశం. అలా ఎవడైనా పార్టీ జెండా మోసినా లేకపోతే వేరే పార్టీకి ఓటేస్తానని చెప్పినా దౌర్జన్యం చేసి కూల్ ఇల్లు కూల్చేయడం, అలాగే ప్రాణాలు తీసేయడం చేస్తూ ఉంటారు. ఈ టీడీపీ తెలుగుదేశం పార్టీ అనే కన్నా దీనిని తాలిబాన్ దొంగల పార్టీ అని కూడా చెప్పొచ్చు. టీడీపీ తాలిబాన్ దొంగల పార్టీ. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే, ఒక మాజీ సైనికుడి ఇంటిని కూల్చివేశారు విజయనగరం జిల్లా నెల్లిమర్ల గ్రామ నెల్లిమర్ల నియోజకవర్గంలో గ్రామంలో. ఆ మాజీ సైనికుడి ఆవేదన వర్ణనాతీతం. నేను సైనికుడిగా గడ్డకట్టే చలిలో మంచు పర్వతాలలో దేశ రక్షణ కోసం పాటుపడి అంత కఠినమైన పరిస్థితులను ఎదుర్కొని ఇక్కడికి ఉద్యోగ విరమణ చేసి ఇక్కడికి వచ్చాను. ఉన్న వస వనరులతో చిన్నపాటి ఇల్లుని కట్టుకున్నాను. నేను తెలుగుదేశానికి ఓటు వెయ్యను అని అప్పుడు చెప్పినందుకు, ఎప్పుడు ఎన్నికల ప్రచారంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన ఇంటికి వచ్చి ఓటు వేయమని అడిగినందుకు నిర్భయంగా నేను తెలుగు టీడీపీకి ఓటు వేయను, టీడీసీ టీడీపీ కూటమికి ఓటు వేయనని చెప్పినందుకు, నేను వైసీపీకే ఓటు వేస్తానని అన్నందుకు కక్ష కట్టి తెలుగుదేశం నాయకులు, జనసేన కార్యకర్తలు మూకుమ్మడిగా నా ఇంటిని కూల్చేశారని ఆవేదన చెందుతున్నాడు. ఆయన ఆవేదన ఎంతవరకు ఎలా చెప్పాడంటే, నా ఆవేదన మోదీకి వెళ్ళాలి, అమిత్ షాకి వెళ్ళాలి, రాష్ట్రపతి గారికి కూడా వెళ్ళాలని హిందీలో కూడా తన ఆవేదనను వినిపించారు. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కేవలం తెలుగుదేశం పార్టీ జెండా మోయాలి, ఆ పచ్చ జెండాలనే మోయాలి, ఆ పచ్చ బిళ్ళ వేసుకోవాలి, ఆ పచ్చ చొక్కా వేసుకొని తిరిగితే ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. వేరే కార్యకర్తలను చెప్పుకోవడానికి కానీ, వేరే పార్టీ కార్యకర్తని వేరే పార్టీ నాయకుని చెప్పుకుంటే, వేరే పార్టీకి ఓటేస్తానని చెప్తే, వేరే పార్టీ తరపున పనిచేస్తే వీళ్ళు తలా ముండు వేరు చేయడం, చేతులు నరికేయడం, బీభత్సాన్ని సృష్టించడం, ఇల్లు కూల్చడం ఇవన్నీ చేస్తారనమాట. అంటే ఈ తాలిబన్ దొంగల పార్టీ ఆఫ్ఘనిస్తాన్ని అప్పుడు తాలిబన్లు ఎలాగైతే ఆక్రమించి పరిపాలన చేశారో దొంగ మార్గం ద్వారా, వీళ్ళు కూడా ఈ తాలిబన్ దొంగల పార్టీ కూడా అక్రమ మార్గంలో అధికారంలోకి వచ్చి తమకు ఎదురు తిరిగిన వారిని, తమకు ఓటు వేయని వారిని ఇంతగా వేధిస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్లోని పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇద్దరు టీడీపీ నాయకులు ఒక మహిళ యొక్క భూమిని ఆక్రమించి కబ్జా చేస్తే ఆ మహిళ అడ్డుకున్నందుకు ఆ మహిళను నడి రోడ్డు మీద వివస్త్రణ చేసి ఈడ్చుకెళ్లారంటే ఈ తాలిబన్ దొంగల పార్టీ తెలుగుదేశం పార్టీయా? ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించినందుకు దివంగత ఎన్టీఆర్ గారి ఆత్మ ఎంత ఘోషిస్తుందో కదా మనం ఒక్కసారి ఆలోచించాలి.